Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు కొన్ని పూజా టిప్స్, అందులో శ్రావణ మాసం స్పెషల్ కింద పూజలు చేసుకునే వాళ్ళకి ఈ టిప్స్ యూజ్ అవుతాయి. అంటే కొత్తగా పెళ్లి చేసుకుని పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, కొన్ని కొన్ని ఎలాగా ఏంటి అని సందేహపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కానీ అలాగే ఇంకెవరికైనా ఉపయోగపడతాయని చెప్పని కొన్ని పూజా టిప్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తాయి. ఏదైనా మీకు నచ్చితే కనుక మీరు కూడా నెక్స్ట్ టైం ఏదైనా యూజ్ చేసుకుంటారని చెప్పని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా ఫొటోస్కి మనం ఈ శ్రావణ మాసం అంటే పువ్వులు వేద్దాము, పువ్వులు పెడదాము, లేకపోతే మాలలు కడదామని అనుకుంటాం. కానీ ఏమి మేకులు అని మనకు అవేం ఉండవు. కానీ మేకులు కొట్టాలంటే బాధగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఫోటోలకి మేకు కొట్టడం ఏదో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. దానికి చిన్న టిప్పు, టూత్ పిక్స్ ఉన్నా పర్వాలేదు, అయితే ఇయర్ బడ్స్ ఉన్నా పర్వాలేదు. టూత్ పిక్స్ అయితే లాస్ట్ టైం ఒక వీడియోలో షేర్ చేశాను నేను ఒక టిప్పు. అవి కొంచెం కిందకి జారుతున్నాయి. బట్ ఈ బడ్స్ ఏంటంటే కొంచెం థిక్గా ఉంటాయి కాబట్టి ఒక బడ్ని ఇలా మధ్యలోకి విరిచి ఇలా వీలాగా చేసి వీలాగా చేసి మధ్యలో ఒకటి, ఇంకొక బడ్ని మళ్ళీ బ్రేక్ చేసి ఆ చివర సగం ఈ చివర సగం వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టి ప్లాస్టర్ వేసేస్తే కనుక ఒక టూ టైమ్స్ ప్లాస్టర్ వేసేస్తే ఇంకా అసలు మనకి కదలడం కానీ జారడం కానీ పెద్ద పెద్ద బరువున్న మాలలు పెట్టినా కూడా టెన్షన్ ఉండదు. ఒక్క టేపే వేస్తే ఏంటంటే మన టేప్ ఎప్పటికైనా ఊడిపోతుంది. అట్లీస్ట్ టేప్ అయితే చాలా నెలలు వస్తుంది మనకి, టెన్షన్ ఏం లేదు. కానీ అసలు చెప్తున్నాను నేను, టూత్ పిక్ కన్నా ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి, అందులో ఇవి ప్లాస్టిక్ కూడా వస్తాయి మనకి. ఇయర్ బడ్స్ అంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ వస్తాయి, వుడ్ కూడా మామూలుగా స్టిక్ తోటి కూడా వస్తాయి కాబట్టి ఇలా పెట్టుకుని కనుక మధ్యలో మనం పువ్వు పెట్టుకోవడానికైనా అటు సైడ్ ఇటు సైడ్ మాలలు తగిలించుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ కనుక. ఫొటోస్కి మాల ఎలా వేయాలి, పువ్వులు ఎలా పెట్టాలనుకున్న వాళ్ళకి నచ్చుతుంది. చూసారు కదా, మధ్యలో వీలా పెట్టిన చోటేమో చిన్న సింగిల్ పువ్వు పెట్టుకోవచ్చు. జస్ట్ పూలమాల అంటే నేను ఉన్నది చూపిస్తున్నాను. ఇది చాలా హెవీగా ఉంటుంది, అయినా కూడా చక్కగా ఆగింది. మీకు నచ్చితే కనుక ట్రై చే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి, మనం మామూలుగా ఇల్లంతా శ్రావణ మాసం అంటే ధూపం అది వేస్తూ ఉంటాం కదా, ప్రమిదలు పెట్టి తిప్పుతూ ఉంటాం మనం. కానీ అది వేడెక్కిపోతూ ఉంటుంది, మనకి పట్టుకోవడం కష్టం, పడిపోతుందేమో అని భయంగానే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా చిన్న కప్పులో పెట్టి, హ్యాండిల్ ఉంటుంది కాబట్టి మనకి ఆ కప్పును పట్టుకుని మనం ఇల్లంతా చక్కగా ధూపం వేయచ్చు. పడిపోతుందని టెన్షన్ ఉండదు, చేత్తో వేడెక్కుతుందేమో పట్టుకోలేమేమో అనే టెన్షన్ కూడా ఉండదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా అంటే ఇది కోన్ కాబట్టి సరే, మామూలుగా కొంతమంది విడివిడిగా ధూపం వేసే వాళ్ళకి చేయి కాలుతుంది కాబట్టి ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మనం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలనుకున్నా, లేకపోతే ముత్తైదులకు కుంకుమ ఇవ్వాలనుకున్నా మనం ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. బట్ ఎటువంటి కెమికల్స్ కలుపుతారో అసలు ఏంటో మనకు తెలియదు. మంచి కుంకుమ అయితే మొన్న నేను నోముకు తెచ్చుకున్నప్పుడు మిగిలిన కుంకుమ ఇది ఆడారు కాబట్టి మనకి నమ్మకంగా ఉంటుంది. బయట కొనుక్కునేవి ఎలా ఉంటాయో తెలియదు కదా, వాటితో కుంకుమ పూజ చేస్తూ ఉంటాము. కానీ అమ్మవారికి సుగంధభరితంగా ఉండాలి అంటే ఏం లేదు, కొంచెం మనం ఏదైతే పూజకంటూ వినియోగిస్తామో ఆ కుంకాన్ని తీసుకుని అందులో కొంచెం జవ్వాది పౌడరు, అలాగే కొంచెం పచ్చికర్పూరం, లేదు అంటే మామూలు కర్పూరం అయినా పర్వాలేదు. అలా ఒకటి లేదా రెండు, ఎక్కువ వద్దు, జస్ట్ ఒకటి రెండు అలా మనం జస్ట్ ఇలా చిత్త చితిపిచ్చంటుగా చేసేసి దాంట్లో కలిపేసి మొత్తం మిక్స్ చేసేస్తే అమ్మవారి కుంకుమ పూజ చేసినప్పుడు చక్కగా సుగంధభరితంగా ఉంటుంది. ఏవేవో కలిపి ఏదో మనకి టెన్షన్ లేకుండా మంచిగా చేసుకునే కుంకుమ మనకి మంచిగా ఉంది, సుగంధభరితంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరికైనా మనం ఇచ్చినా కూడా రోజు బెట్టు బొట్టు పెట్టుకున్నా కూడా మంచి సువాసనతో ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో ఎవరికి నచ్చితే కనుక ఈ టిప్ కూడా ట్రై చేయండి. నేను మొన్న మిగిలిన ఎక్కువ తెప్పించుకున్నానని చెప్పాను కదా, వాటిని ఇలా ముఖ్యంగా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది మనకి. కొంచెం కర్పూరము అవి వేసి ఉంచితే కనుక కుంకుమ పాడవడం కానీ పురుగు పట్టడం కానీ అలా ఏమీ ఉండదు. నేను ఇలాగే రెండు గాజు సీసాలు కొనుక్కుని పసుపు కుంకుమ మిగిలాయి అనమాట. శ్రావణ మాసం ఎవరైనా వస్తే ఇవ్వడానికని పూజకి కానీ ఉపయోగపడతాయని చెప్పని స్టోర్ చేసుకున్నాను. సో ఎవరైనా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుని ఎప్పుడైనా ఇంటికి వస్తే ఇవ్వడానికి అన్నట్టుగా ఉంటుంది కదా, జిప్లాక్స్లో వేసి మనం ఇవ్వచ్చు. చక్కగా ఇలా ఇస్తే వాడుకుంటారు. బయట కొన్నవి ఇచ్చి అవి మనం తెరము మళ్ళీ రిపీట్ రిపీట్గా ఇవి అవి పురుగు పట్టి పాడైపోవడం కన్నా ఇలా తెచ్చుకుని ఇస్తే హ్యాపీగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. అలాగే మనం అక్షంతలతో పూజ చేస్తూ ఉంటాం, అధాంగ పూజ కానీ మామూలుగా ఏది ఏ పూజ కానీ అక్షంతలు కూడా ముఖ్యం కదా. అక్షంతలు మనం చెయ్యి పెట్టి కలిపి పని లేకుండా చాలా సింపుల్ టిప్పు ఇది, కొంతమంది తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అని చెప్పని. ఏదైనా మనం ఇలా జిప్ లాక్ కానీ ఏదైనా ఒక కవర్ కానీ తీసుకుని అందులో మనం పూజకి ఎక్కువ అక్షంతలు కలుపుకోవాలి, అన్ని వారాలకి సరిపడా అక్షంతలు కలుపుకున్నప్పుడు కొంచెం పసుపు, అలాగే కొంచెం జవ్వాది పౌడరు, అలాగే కొంచెం కర్పూరం. జవ్వాది పౌడర్ ఏంటంటే చాలా సుగంధభరితంగా ఉంటుంది, మనకి ఎక్కడైనా దొరుకుతుంది, పూజా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. జవ్వాది పౌడర్ని అడగండి. నీళ్ళతో కలపకూడదు ఎప్పుడు పూజకి వాడే అక్షంతల్ని, ఆవు నెయ్యితోనే కలుపుకోవాలి. తర్వాత ఇలా మొత్తం క్లోజ్ చేసేసి చక్కగా జస్ట్ ఇలా మొత్తం పొట్లం అంతా బాగా చేతులతో ఇలా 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 ప్రెస్ చేసేస్తే పసుపు అక్షంతలు క్ష క్షణాలు రెడీ అయిపోతాయి. మళ్ళీ మన చేయి జిడ్డయ్యి మళ్ళీ మనం లేచి కడుక్కుని మళ్ళీ ఇదంతా చేసే పని కన్నా ఇలా సింపుల్గా చేసేసుకుంటే అక్షంతలు ఎన్న ఎన్ని రోజులైనా ఉంటాయి మనకి. పైగా అక్షంతలు పూజ చేసినప్పుడు కూడా చాలా సుగంధభరితంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో జవ్వాది పొడులు, పచ్చకర్పూరం అన్నీ వేస్తాం కదా. చేసినప్పుడు అంటే ఏది చేసినా సుగంధభరితంగా అమ్మవారికి ఇష్టమైన అన్నమాట అవన్నీను. అందుకని వీటిలో డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా మీరు రోజు వాడుకునే పూజ పూజ దాంట్లో అయినా వేసుకోవడవచ్చు. సో ఈ టిప్ నచ్చితే కనుక ఫాలో అవ్వండి. నెక్స్ట్ మనం పువ్వులు పెట్టుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా ముడి పెట్టుకుని మంచిగా పూలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి మన దగ్గర ఒక ప్లాస్టిక్ గాజులు ఉంటూ ఉంటాయి కదా. ప్లాస్టిక్ అంటే I mean aluminium గాజులు అంటాం కదా, అలాంటివి కట్ చేసి కత్తిరితో కట్ అయిపోతాయి మనకి ఈజీగాను. అవి కట్ అయిపోయి వెనకాల కాడ తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ ఇలా గుచ్చినట్టుగా పెడుతూ ఉంటే అప్పటికప్పుడు మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పువ్వులు లేవు, లేకపోతే మనకి ఏదైనా ముడి చుట్టూరా పెట్టుకోవడానికి మంచిగా లేదు అన్నట్టుగా, లేకపోతే కింద నుంచి ఎలా కట్టుకోవాలో తెలియదు అనుకున్న ఆ సమస్యలు ఏం లేకుండా సింపుల్గా ఇలా జస్ట్ ఏ కలర్ ఏ పువ్వు అయినా పర్లా, గులాబీలో చామంతిలో మీ ఇష్టం, మన శారీకి తగ్గట్టుగాను, లేకపోతే అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ గాజు చుట్టూరా కొంచెం గ్యాప్ ఉంచుకున్నట్టుగా మొత్తం గుచ్చేసుకుని నెక్స్ట్ బ్యాంగిల్ని కొంచెం రెండు సైడ్లు తలలో గుచ్చడానికి వీలుగా ఉండాలి కాబట్టి జస్ట్ చేతులతోటి ఇలా నొక్కితే సరిపోతుంది, పెద్ద శ్రమే ఉండదు, మనం చేసేయగలము. అటు సైడ్ ఇటు సైడ్ కూడా కొంచెం ప్రెస్ చేసి తలలో మనం పెట్టుకుంటే క్షణాల్లో మనకి వేణి రెడీ అయిపోతుంది. నేను జస్ట్ మీకు ఊరికే పెట్టుకుని చూపిస్తున్నాను. పడిపోవడం కానీ జారిపోయింది, ఎందుకంటే మనం జస్ట్ అటు ఇటు కొంచెం వంకరగా పెట్టాం కాబట్టి హ్యాపీగా ఉంటుంది. క్షణాల్లో అప్పటికప్పుడు ఫంక్షన్ ఉన్నప్పుడు కూడా మనం ఇలాగ వేణి తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇల్లంతా ఈ శ్రావణ మాసం కానీ వర్షాకాలం కానీ సుగంధభరితంగా ఉండడానికి ఆల్రెడీ పూజ చేసిన పువ్వుల్లో రేకలు రాలిపోయినవైనా పర్వాలేదు, లేకపోతే మనం రేకలు పువ్వులు కొన్నప్పుడు ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటాయి కదా, అలాంటివైనా ఫ్రెష్వి, లేకపోతే మల్లెపూలైనా పర్వాలేదు, ఏ సీజన్లో దొరికేవో ఆ సీజన్లో వాటి కాడలు తీసేసి ఇలా రెక్కలు మాత్రం ఒక మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మనకి బయట పెర్ఫ్యూమ్స్ కానీ మామూలుగా అయినా సెంట్లు, రూమ్ ఫ్రెషనర్లు కొనాల్సిన అవసరమే లేదు. ఇది ఇలా చాలు, మిగిలిపోయిన పువ్వులు లేకపోతే ఏమైనా పర్వాలేదు. తర్వాత దాన్ని మంచిగా వడకట్టేసి ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని అందులో కొంచెం జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం అవి వేసుకుని ఇల్లు ఎక్కడైనా రూమ్లో అక్కడక్కడ మనకి ఎక్కడైనా స్మెల్ వస్తుంది, లేకపోతే ఇల్లు సుగంధభరితంగా ఉండడానికి స్ప్రే చేసుకుంటే, ఒకవేళ పింక్ కలర్ మీకు పడుతుంది అనుకున్నప్పుడు చూసుకుని, అంటే పింక్ కలర్ పడినా ఒకసారి మళ్ళీ ఏదైనా అన్నా పోతుంది, టెన్షన్ ఏం లేదు. మరీ వైట్గా ఉన్న వాటి మీద కాకుండా అయితే చూసుకుని మీరు స్ప్రే చేసుకోండి. దాంట్లో ఒక రెండు మూడు పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ వేసేసి స్ప్రే బాటిల్లో పోసుకుని రూమ్ ఫ్రెషనర్ కింద మనం చక్కగా వాడుకోవచ్చు. ఇల్లు ఈ వర్షాకాలంలో చక్కగా ఆహ్లాదంగా మంచి స్మెల్తో వస్తూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. గులాబీలు ఉన్నాయంటే గులాబీలు, లేకపోతే మల్లెపూలు కావాలంటే మల్లెపూలు, అంటే మీకు ఏవి సుగంధభరితంగా ఉండే పూలు ఉన్నాయో వాటిని తీసుకుని ఇలా మిక్సీలో వేసేసి సేమ్ ప్రాసెస్, మిగతా అంతా ప్రాసెస్ అంతా అదే. దీన్ని మనం చక్కగా రూమ్ ఫ్రెషనర్ కింద వాడుకోవచ్చు. ఇవి సింపుల్, నాకు అంటే కొన్ని మీకు షేర్ చేశాను ఎవరికైనా యూజ్ అవుతాయని చెప్పని. ఏవి టిప్ నచ్చిందని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా చాలా ఉన్నాయి మనం తడిబట్టి పెట్టుకునే నీటిలో కూడా కొంచెం పచ్చకర్పూరం కానీ, లేకపోతే అంటే కొంతమంది ఫ్లోర్కి వాడచ్చు అంటారు, కళ్ళుప్పు కానీ పసుపు కానీ అలా వేసుకుంటే ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంటుంది, క్రిమికీటకాదులు ఈ వర్షాకాలం బ్యాక్టీరియా అది ఏమీ లేకుండా ఉంటుంది. ఇల్లు కూడా మనకి చాలా పాజిటివ్గా మంచిగా ఉంటుంది. సో ఇవి నాకు తెలిసిన టిప్స్, మీరు కూడా తప్పకుండా షే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. నెక్స్ట్ మళ్ళీ శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, కొంతమంది పూజ చేసుకుంటూ ఉండుంటారనుకుంటాను. మంచిగా అన్నీ ప్లాన్ చేసుకుని పూజ చేసుకోండి. నేను కూడా ఆ రోజు శుక్రవారం మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.